నమస్కారం భక్తులారా, జై శ్రీకృష్ణ, రాధే రాధే. భక్తులారా, మహాశివరాత్రి ముగిసిన వెంటనే హోళీకి సిద్ధమవ్వాల్సిన సమయం వచ్చింది. ఇక హోళీ వచ్చేందుకు కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. హోళీకి ముందే ఓ రహస్యమైన వస్తువును మీ ఇంటికి తీసుకొచ్చేయండి. ఇది మీ జన్మజన్మాల పేదరికాన్ని తొలగించి శ్రేయస్సును కలిగించే శక్తి కలది. వాస్తుశాస్త్రంలో కొన్ని ప్రత్యేకమైన వస్తువుల గురించి చెప్పబడింది. వీటిని హోళీకి ముందుగా ఇంటికి తీసుకురావడం వలన ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుందని అంటారు. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికీ ఇది అదృష్టంతో దక్కిన సమాచారం. హోళీకి ముందు ఈ రహస్యమైన వస్తువును మీరు ఇంటికి తీసుకొస్తే మీ అదృష్టం మెరవడం ఖాయం. మీరు ప్రపంచంలోనే ధనిక వ్యక్తిగా మారతారు. ఇది ఏ సాధారణమైన విషయం కాదు. లక్షలు ఖర్చు చేసినా ఈ సమాచారం ఎవరు మీకు అందించలేరు. ఇది చాలా విలువైన సమాచారం. ఈ వీడియోలో చెప్పబోయే విషయాన్ని ఎవ్వరూ సులభంగా చెప్పే అవకాశం లేదు. హోళీకి ముందు ఎంతోమంది ఈ వస్తువును ఇంటికి తీసుకొచ్చి తమ అదృష్టాన్ని మార్చుకున్నారు. ఇప్పుడు మీ వంతు వచ్చింది. మీరు రెండు సున్నా రెండు ఐదులో మీ ఆర్థిక స్థితిని మార్చుకోవాలని కోరుకుంటున్నారా? అయితే మీ కల త్వరలోనే నెరవేరబోతోంది. ఎందుకంటే ఈసారి హోళీ అనుకూలమైన శుభ సందర్భంలో వచ్చింది. మీ అదృష్టాన్ని మెరిపించడానికి మీరు కేవలం మౌనంగా ఉండి ఈ రహస్యమైన వస్తువును ఇంటికి తీసుకురండి. అప్పుడు మీ అదృష్టం వెలుగుతుందనే విషయంపై ఎటువంటి సందేహం లేదు. మీకు ఒక విన్నపం, ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఏమాత్రం మిస్సవ్వకండి. ఎందుకంటే ఇది చాలా విలువైన సమాచారం. అలాగే ఈ వీడియోను ఇతరులతో పంచుకోండి, అప్పుడు మరెందరికైనా ప్రయోజనం కలుగుతుంది. ఇంకా మీరు మా Dhanalakshmi Margam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెలైకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అప్పుడు రాబోయే విలువైన వీడియోలను కూడా పొందగలుగుతారు. హోళీ రోజున ఈ రహస్య వస్తువును ఇంటికి తీసుకురాగానే ప్రపంచంలో ఏ శక్తి కూడా మిమ్మల్ని ధనవంతులుగా మారడాన్ని అడ్డుకోలేరు. హోళీకి మరికొన్ని రోజులు మాత్రమే మిగిలాయి కనుక ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వస్తువును సంపాదించుకోండి. మీ అదృష్టం మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ రహస్య వస్తువు గురించి వివరాల్లోకి వెళ్లే ముందు ముందుగా రెండు సున్నా రెండు ఐదులో హోళీ ఎప్పుడు వస్తోంది, దాని ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకోవాలి. హోళీ వేడుక ఎందుకు మీ జీవితంలో అంత ముఖ్యమైందో, అలాగే ఈ రహస్య వస్తువు ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు మీరంతా కామెంట్ బాక్స్లో జైమాతా లక్ష్మి అని టైప్ చేయండి. ఎందుకంటే ఇది టైప్ చేసిన వారి మీద దేవి లక్ష్మీ అనుగ్రహం కురుస్తుందని అంటారు. హోళీ హిందూ సంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ పండుగను ఫాల్గుణ మాసంలో జరుపుతారు.
శాస్త్రాల ప్రకారం హోళీ అనేది ఐక్యత, మంచిపై చెడుపై విజయం సాధించిన ఉత్సవంగా చెప్పబడుతుంది. ఈ పండుగ మనసులో ప్రేమ, నమ్మకాన్ని పెంచే అవకాశం కలిగిస్తుంది. హోళీకి ఒకరోజు ముందు హోలికా దహనం చేసే సంప్రదాయముంది. దీనిని ఆత్మశుద్ధి, మనస్సు పవిత్రతకు ప్రతీకగా చూస్తారు. పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలోని శుక్లపక్షంలో పౌర్ణమి రోజు సాయంత్రం హోలికా దహనం నిర్వహిస్తారు. మరుసటి రోజు రంగుల హోళీ జరుపుకుంటారు. అయితే ఈసారి హోళీ పండుగ ఎప్పుడు జరపాలి అనే విషయంలో కొంత అనిశ్చితి ఉంది. రెండు సున్నా రెండు ఐదులో పౌర్ణమి తిథి మార్చి పదమూడున ఉదయం పది గంటల మూడు నిమిషాలు గంటలకు ప్రారంభమై మార్చి పద్నాలుగున మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. కనుక మార్చి పదమూడున హోలికా దహనం, మార్చి పద్నాలుగున రంగుల హోళీ జరుపుకోవాలి. ఈరోజు నేను మీకు ధనికుల వలె సంపన్నత పొందడానికి ఒక చిన్న కాని శక్తివంతమైన టోట్కా చెప్తాను. మీరు ఒక కోట్లాధిపతి వ్యక్తి దగ్గర నుండి ఒక ప్రత్యేకమైన వస్తువును సంపాదించాలి. మనలో చాలామంది ఇదివరకు చూశారు, లోహా లోహాన్ని కోయగలదు. అదేవిధంగా ధనవంతులు మరింత ధనాన్ని ఆకర్షించగలరు. మీరు ఎవరితో ఉంటున్నారు అన్నది మీ జీవితమీద ప్రభావం చూపిస్తుంది. మీరు ధనవంతులతో సన్నిహితంగా ఉంటే మీలోనూ ధన సంపాదనకు మార్గాలు తెరుచుకుంటాయి. ధనవంతుల దగ్గర కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉంటాయి. వీరు సాధారణంగా పవిత్రతను పాటిస్తారు, స్వచ్ఛమైన ఆచరణను కలిగి ఉంటారు. త్రాగుబోతులు లేదా ఆచ్ఛాదనలేని వ్యక్తులు కాదు. నిజమైన ధనవంతులు, మంచి మనసున్న వారికే ఈ శక్తి ఉంటుంది. అయితే మీరు దీన్ని దొంగతనం చేయడం ద్వారా పొందకూడదు. మీరు నమ్రతతో అడిగితే కొందరు మంచివాళ్లు సులభంగా మిమ్మల్ని ఆశీర్వదించగలరు. చాలామంది ధనవంతులు, స్వచ్ఛమైన మనసున్నవారు ఏమీ తొందరపడకుండా తమ అదృష్టాన్ని పంచుకుంటారు. ఈసారి హోళీని ఆధ్యాత్మికంగా శ్రేయస్సుగా మార్చుకోవడానికి కొన్ని మార్గాలున్నాయి. హోలికా దహనం జరగడానికి ముందు ఇంట్లో కొన్ని అపశకున వస్తువులను తొలగించాలి. అలాగే కొన్ని వస్తువులను ప్రత్యేకంగా సంపాదించాలి. హోలీ రోజు తప్పకుండా కొన్ని వస్తువులను తీసుకురావడం, కొన్ని వస్తువులను ఇంట్లో నుంచి తీసేయడం చాలా అవసరం. ఆ రోజున నెగటివ్ శక్తులు ఎక్కువగా పనిచేస్తాయి. హోలీ అగ్నిలో మనలో ఉన్న చెడు లక్షణాలను భస్మం చేస్తారు. రంగుల హోలీ ఆడటం కొత్త ప్రారంభానికి సంకేతం. హోలీకి సంబంధించిన పురాణ కథ ప్రకారం భక్త ప్రహ్లాదుడిని అగ్నిలో వేసి నాశనం చేయమని హోలికకు బాధ్యత అప్పగించబడింది. కాని విష్ణు భగవాన్ రక్షించడంతో ప్రహ్లాదుకు ఏం జరగలేదు. హోలిక అగ్ని స్వయంగా భస్మమైపోయింది. అప్పటినుంచి హోలిక దహనం జరుపుకుంటున్నారు. ఈ పండుగ నిజానికి న్యాయం, సత్యం మీద ఆధారపడి ఉంటుంది. హోలీ రోజు విష్ణు భగవానుని పూజించడం వల్ల పాపాలు నశిస్తాయి. ఆ రోజు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేస్తే ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. హోలీకి ముందే కొన్ని చిన్న చిన్న వస్తువులను ఇంటికి తీసుకొచ్చితే అవి నెగటివ్ ఎనర్జీని పోగొట్టి లక్ష్మీదేవి కృపను పొందటానికి సహాయపడతాయి. హోలిక దహనం రోజున నెగటివ్ శక్తులు చుట్టూ తిరుగుతూ ఉంటాయి.
అందుకే కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఒత్తిడిని తగ్గించగలుగుతుంది. అశుభ శక్తులను దూరం చేసేందుకు, మానసికంగా, ఆర్థికంగా క్షేమంగా ఉండేందుకు కొన్ని చిన్న చిట్కాలు ఉన్నాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం హోలీకి ముందు కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచి హోలీ రోజు అగ్నిలో భస్మం చేస్తే నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. హోలీకి ముందు ఇంటికి చిత్తమైన ఎండు మిరపకాయలు తీసుకురండి. దక్షిణ దిశలో ఉంచితే నెగటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. హోలీ రోజు ఆ మిరపకాయలను హోలీ అగ్నిలో వేసి భస్మం చేయాలి. ఇలా చేస్తే ఇంటిమీద ఉన్న చెడు శక్తులు పూర్తిగా పోతాయి. హోలీకి ముందు ఇంటి ప్రధాన ద్వారానికి నిమ్మకాయ, మిర్చి కట్టడం వల్ల దృష్టి, తంత్రమంత్రాలు దూరమవుతాయి. అవి ఎండిపోతే హోలీ అగ్నిలో వేసేయాలి. ఇలా చేస్తే ఇంటిపై ఉన్న దోషాలు పూర్తిగా నశిస్తాయి. ఇంట్లో ఎవరైనా తరచుగా అనారోగ్యంగా ఉంటే ద్వారమీద మామిడి లేదా అశోక లతలతో తోరణం కట్టాలి. ఈ తోరణం హోలీ రోజు భస్మం చేయడం వల్ల ఇంట్లో ఉన్న రోగాలు, చెడు శక్తులు పూర్తిగా నశిస్తాయి. మామిడి లతతోరణం వలన లక్ష్మీదేవి అనుగ్రహముంటుంది. ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. హోలీకి ముందు ఉత్తరతూర్పు దిశలో నీళ్లు నింపిన పాత్రలో కొంచెం ఉప్పు వేసి ఉంచాలి. హోలీ దహనం రోజున ఆ నీటిని అగ్నిలో పోయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా పోతుంది. ఇంట్లో సంతోషం, సంపద పెరుగుతుంది. వాస్తు ప్రకారం ఈ నీరు నెగటివ్ శక్తిని పీల్చుకుంటుంది. హోలీకి ముందు తులసి మొక్కను ఉత్తరతూర్పు దిశలో ఉంచితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగవుతుంది. హోలీ రోజు నరసింహస్వామి చిత్రం ఇంటికి తీసుకువెళ్లి పెట్టాలి. ఇలా చేస్తే ఇంటికి ఏ అపాయమూ రాదు. ఆకస్మిక ప్రమాదాలు జరగవు. హోలీ ముందు చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే ఇంట్లో చెడు శక్తులు దూరమై సానుకూల శక్తులు ప్రవేశిస్తాయి. లక్ష్మీదేవి కృప ఎప్పుడూ ఇంట్లో నిలిచిపోతుంది. హోలీ పండుగ కేవలం రంగులు, ఆనందానికి మాత్రమే ప్రతీకం కాదు. ఇది ఆధ్యాత్మికంగా అద్భుత ఫలితాలను అందించే సమయం కూడా. మీ ఇంట్లో సుఖసంపదలు, ధనం పెరగాలంటే హోలీకి ముందు కొన్ని ప్రత్యేకమైన పూజా విధానాలు పాటించాలి. ముందుగా శాంత స్వరూపంలో ఉన్న నరసింహస్వామి విగ్రహం లేదా చిత్రాన్ని ఇంటికి తీసుకురండి. వాస్తుశాస్త్రం ప్రకారం విష్ణువు కోపిత స్వరూపాన్ని ఇంట్లో ఉంచడం అనర్థానికి దారితీస్తుంది. కాని శాంత స్వరూపంలో ఉన్న నరసింహుడిని పూజించడం వల్ల ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది, సానుకూల శక్తి నిండిపోతుంది. హోలీకి ముందు ఇరవై ఒక్క గోమతి చక్రాలు తీసుకురండి. హోలికాదహనం సమయంలో ఈ చక్రాలను లక్ష్మీదేవి ఎదుట ఉంచి శాస్త్రోక్తంగా పూజించాలి. పూజ అనంతరం వాటిని ఎర్రటి బట్టలో బంధించి తిజోరీలో ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లో ధనవృద్ధి జరుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదనంగా హోలీ ముందు ఒక పొడి కొబ్బరి తీసుకుని దానిపై స్వస్తిక గుర్తు వేయండి. హోలీ దహనం రోజున ఆ కొబ్బరిని అగ్నికి అర్పించి అందులోని ప్రసాదాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోవాలి. ఈ క్రియ ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగిస్తుంది, జీవితంలోని సమస్యలను నివారిస్తుంది. హోలీ అగ్నిలో ఏర్పడే బూడిదను ఎంతో శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ బూడిదను శరీరానికి రాస్తే అనేక రోగాలు నశిస్తాయని చెబుతారు.
అంతేకాదు, ఈ బూడిదను ఇంటి నాలుగు మూలల్లో ఉంచితే అక్కడి ప్రతికూల శక్తి పోయి సానుకూల శక్తి పెరుగుతుంది. చిన్న చిన్న ఈ టోట్కాలు మీ జీవితంలో సుఖసంపదలు తీసుకువస్తాయి, అలాగే మీ సమస్యలన్నింటినీ దూరం చేస్తాయి. హోలీ రోజు కొద్దిగా బూడిదను నీటిలో కలిపి ఇంటి చుట్టూ ప్రోక్షణం చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ పోతుంది, ఉద్యోగం, వ్యాపార సమస్యలు తగ్గుతాయి, ధన నష్టం నివారించబడుతుంది. హోలీ రోజు ఒక చిన్న మట్టిపాత్ర తీసుకుని అందులో నువ్వులు, ధనియాలు, పసుపు, ఆవాలు, ఉప్పు, ఎర్రమిర్చి ఉంచండి. దీన్ని ఇంటి ఈశాన్య మూలలో ఉంచి హోలీ అగ్నికి సమీపంగా పెట్టండి. ఇలా చేస్తే ఇంటి సమస్యలు నెమ్మదిగా తగ్గిపోతాయి, ధన సమస్యలు పరిష్కరించబడతాయి. డబ్బు నిలవదు, ఖర్చులు ఎక్కువగా ఉంటే ఈ పద్ధతి చాలా మేలుగా పనిచేస్తుంది. హోలీ రాత్రి కొద్దిగా ఎర్రమిర్చి గింజలు తీసుకుని వాటిని ఒక బట్టలో కట్టుకుని తలకింద పెట్టుకుని నిద్రించాలి. మరుసటి రోజు హోలీ అగ్నిలో వాటిని వేయాలి. అదే సమయంలో ఓం శ్రీ నమః మంత్రాన్ని జపించాలి. దీనివల్ల లక్ష్మీదేవి కృప కలిగి డబ్బు అతి త్వరగా మీ వైపు ఆకర్షితమవుతుంది. పురాణాల ప్రకారం ఒక కుమారుని తల్లి హోలికాదహనం చేయకూడదని, ఉపవాసం ఉండకూడదని చెబుతారు. ఇలా చేస్తే కుమారునిపై సమస్యలు వస్తాయని నమ్మకం. హోలికాదహనం రోజున స్త్రీలు తల చుట్టూ పట్ట కట్టుకోవాలి, ఎందుకంటే ఆ రోజు ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజు వారు బాహ్యంగా బయట ఎక్కువగా తిరగకూడదు. హోలీ రోజున ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. హోలీకి షాపింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఒక వెండి నాణెం కొనండి. దాన్ని పసుపు లేదా ఎర్రటి బట్టలో చుట్టి తిజోరీలో ఉంచండి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తగ్గుతాయని నమ్మకం. వాస్తుశాస్త్రం ప్రకారం కప్పను పవిత్రంగా, ధాతువులను శుభంగా భావిస్తారు. అందువల్ల హోలీ రోజున లోహంతో చేసిన కప్పను ఇంటికి తీసుకురండి. అయితే ఆ కప్పమీద శ్రీయంత్రం లేదా కుంభయోగముండాలి. అలా ఉంటే ఆ కప్పను పూజాగదిలో పెట్టుకోవచ్చు. దీనివల్ల లక్ష్మీదేవి కృప మీ ఇంట్లో స్థిరపడుతుందని నమ్మకం. ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే హోలీ పండుగ మీ ఇంటికి ఆనందం, ధనసంపదలు, ఆర్థిక శాంతి తీసుకువస్తుంది. మీకు ఒక అద్భుతమైన పరిష్కారం చెబుతాం. ఇది మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నవారి ధనాన్ని ఆకర్షించగలదు. కాని ఈ పరిష్కారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేయండి, Dhanalakshmi Margam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి. ఇది చాలా ముఖ్యమైన పరిష్కారం. మీరు మీ చుట్టుపక్కల ఉన్న ఒక సంపన్నమైన, శుభ్రంగా ఉండే వ్యక్తిని గమనించి వారి వద్ద నుంచి ఒక రుమాలు లేదా పాత దుస్తులు అడగండి. రుమాలు తీసుకున్న తర్వాత మొదట దానిని స్వచ్ఛమైన నీటితో ఒకసారి చల్లండి, శుభ్రం చేయండి. ఆ తర్వాత ఆ రుమాలుపై ఎనిమిది గారెలు, గొట్టెలు కట్టి అది ఉండాల్సిన ధన నిల్వ చేసే ప్రదేశంలో పెట్టండి. నమ్మండి, ఈ పరిష్కారం ద్వారా డబ్బు మరిన్ని డబ్బులను ఆకర్షిస్తుంది. మీరు నిజంగా మీ జీవితంలో వేగంగా సంపద పెరగాలని, అమ్మ లక్ష్మీ అనుగ్రహం ఎప్పుడూ మీ ఇంట్లో ఉండాలని అనుకుంటే ఈరోజు మేము మీకు రెండు శక్తివంతమైన, తేలికైన పరిష్కారాలను చెబుతున్నాం. ఈ పరిష్కారాలను పూర్తిగా విశ్వాసంతో, భక్తితో చేయండి. అప్పుడు చూడండి ఎలా మీ ఆర్థిక పరిస్థితి మారుతుంది, మీ ఇంట్లో సంతోషం పుట్టుకొస్తుంది. మొదటి పరిష్కారమేమిటంటే, ఏదైనా ధనిక వ్యక్తి మీకు రుమాలు ఇచ్చినప్పుడు దాన్ని అమ్మ లక్ష్మీ కృపగా, అదృష్ట సూచనగా భావించాలి. అది ఒక సాధారణ వస్త్రం కాదు, అది ధనాన్ని, సంపదను ఆకర్షించే మాధ్యమంగా మారుతుంది. మీరు ధనిక వ్యక్తి నుంచి రుమాలు పొందినప్పుడు దాన్ని శుభ్రంగా కడిగి మీ దగ్గర సురక్షితంగా ఉంచుకోండి. దానిపై ఎనిమిది గెరలు కట్టి భద్రంగా ఉంచండి. మీరు ఈ పరిష్కారం ప్రారంభించిన వెంటనే మీ జీవితంలో మార్పులు రావడం మొదలవుతుంది. కొంచెం కొంచెంగా మీ అదృష్టం ప్రకాశించడం ప్రారంభమవుతుంది. మీ ఇంట్లో సంపద ప్రవేశించటం మొదలవుతుంది. అలాగే మీకు గొప్ప అవకాశాలు వస్తాయి. ఇవి మిమ్మల్ని విజయవంతమైన వ్యక్తిగా మార్చుతాయి. కొద్దిసేపటిలోనే ప్రజలు మీ పేరు చెప్పుకోవడం ప్రారంభిస్తారు మరియు మీ దారిద్ర్యం శాశ్వతంగా తొలగిపోతుంది. రెండో పరిష్కారం ఏమిటంటే, మీరు ఏదైనా ధనిక వ్యక్తి ఇంటి నుంచి ఒక పాత్రను అడిగి తెచ్చుకోవాలి. అది ఏదైనా పాత్ర కావచ్చు, కాని దయచేసి దానిని దొంగతనం చేయకుండా నేరుగా అడిగి తీసుకోవాలి. ఆ పాత్ర మీ దగ్గర వచ్చిన తర్వాత దాన్ని బాగా శుభ్రం చేసి దానిలో నీళ్లు నింపి మీ ఇంటి పూజా స్థలం లేదా ధనముంచే ప్రదేశంలో ఉంచండి. ఇక ప్రతిరోజూ ఆ పాత్రలో ఒక రూపాయి నాణెం వేయడం అలవాటు చేసుకోండి. ఈ పరిష్కారం ద్వారా మీ జీవితంలో ధనం ఎప్పటికీ తగ్గకుండా ప్రవహించడం ప్రారంభమవుతుంది. క్రమంగా మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది మరియు మీరు సంపద కోసం ఎప్పటికీ ఆందోళన చెందాల్సిన అవసరముండదు. ఈ రెండు పరిష్కారాల్లో ఏదైనా ఒకటి మన్నించి చేయండి. ఆపై చూడండి ఎలా మీ జీవితంలో ఐశ్వర్యం, సంపద వృద్ధి చెందుతాయో. ఈ టోట్కాలు, పరిష్కారాలు చాలా శక్తివంతమైనవి. వీటి ప్రభావం ఎప్పటికీ వృధా కాదు. కాని వీటిని పూర్తిగా భక్తి, విశ్వాసంతో చేయాలి. అప్పుడు అమ్మ లక్ష్మీని శాశ్వతంగా మీ ఇంటికి ఆహ్వానించగలుగుతారు.